రాజకీయంలో ఏదైతే రాజకీయంగా మాట్లాడుకుంటారో ఎలా అంటే, నువ్వు అది చేయలేదు, నువ్వు ఇది చేయలేదు, నీవు నీ మీ ప్రభుత్వంలో అది చేయలేదు, మా ప్రభుత్వంలో ఇది చేయలేదని ఒకరికొకరు విమర్శించుకుంటారు. అది సహజం. ఎవరైనా సరే గత ప్రభుత్వంలో అది చేయలేదు, మీరు ఇది చేయలేదు, ఇది చేయలేదు. అవి సహజంగా మాట్లాడుకునేవి. ఎవరైనా ఇలాంటివి మాట్లాడుకోవాలి, ఇలాంటివి ప్రశ్నించాలా, ప్రశ్నించడానికే ఉంటుందని janasenaparty పెట్టుకుంది. కానీ అదే ఏది గతంలో, ఇప్పుడైతే కాదులే. ప్రశ్నించాలి, ఎవరి మీదైనా ప్రశ్నించాలి. కానీ జనసేన సైనికులు, జనసేన కార్యకర్తలు ప్రశ్నించరు అసలు. గతంలో మీరు ఇది చేయలేదు, గతంలో మీ ప్రభుత్వంలో ఇది చేయలేదు, ఇది చెప్పారు, ఇది చేయలేదు, ఇది చెప్పారు, ఇది చేయలేదు అని అడగరు. అడగకుండా ఏదైతే మనము మాట్లాడతామో, సపోజ్ నేనే ఉన్నా పవన్ కళ్యాణ్ గురించి, జనసేన నాయకుడి గురించి మేము ఎప్పుడైనా సరే జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు అనే మాట్లాడతా. అంతకు మించి ఎప్పుడు తప్పుగా అసలు మాట్లాడు. దీనికే మేము పవన్ కళ్యాణ్ గారు అది చేయలేదు, పవన్ కళ్యాణ్ ఇది అన్నారు, పవన్ కళ్యాణ్ గారు కేకలేస్తాడు అనేదాన్ని మేము విమర్శిస్తాం. విమర్శ విమర్శిస్తే తప్పేంది, నువ్వు విమర్శించు. అంతేగాని వ్యక్తిగతంగా తిట్టడం, వ్యక్తిగతంగా దూషించడం అనేది ఏ పార్టీకి కరెక్ట్ కాదు, ఏ పార్టీ నాయకులకి కరెక్ట్ కాదు, ఏ పార్టీ కార్యకర్తలకు కానీ కరెక్ట్ కానే కాదు. అది ప్రశ్నించాల. ఇప్పుడు సపోజ్ చూద్దాం, మనమంటే నన్ను అంటే తీసి నన్ను తిడతానే ఉంటారు. తిడతానంటే మామూలు తిడతారు. మనం ఏది ఎవరు తిడతారంటే జనసేన నాయకులు ఎక్కువ తిట్టేది. అసలు నాకు అదే అర్థం కాదు. నేను పవన్ కళ్యాణ్ గురించి పవన్ కళ్యాణ్ గారు అనే సంబోధిస్తాను. అయినా కానీ వాళ్ళకి నచ్చదో, వాళ్ళు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడం, పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం ఎక్కువయ్యో కానీ మొత్తానికి పాపము ముద్రగడ పద్మనాభం గారు, అతను పాపం నిన్నైతే నాకైతే బాధ అనిపించింది. ఏదైతే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతారు, ఓడిపోతే నేను పద్మనాభ రెడ్డిగా పేరు మార్చుకుంటానన్నాడు. ఏదైతే పవన్ కళ్యాణ్ గెలిచిన గెలిచాడనే మరుక్షణమే ఆయన ఏదైతే ప్రభుత్వ ఆఫీస్కి పోయి నా పేరు ఇలా మార్చండి, నా పేరు పద్మనాభ రెడ్డిగా మార్చండి అని మార్పించుకున్నాడు. నిన్న గెజెట్ నుంచి కానీ ప్రభుత్వ ఆఫీస్ నుంచి కానీ మీకు ఇలా పేరు కానీ మారిందని లెటర్ కానీ వచ్చింది, తీసుకున్నారు. అయితే జగన్మోహన్ పద్మనాభం గారు పేరు మార్చుకున్న తర్వాత కానీ ఏదైతే జనసేన సైనికులు, జనసేన సైనికులు కార్యకర్తలు విపరీతంగా విపరీతంగా బూతులు తిట్టడము, బండ బూతులు తిట్టడం, వాళ్ళ కుటుంబం మీద, వాళ్ళ భార్య మీద, పిల్లల మీద విపరీతంగా అంటే విపరీతంగా తిట్టడము, అసహ్యంగా అంటే అసహ్యంగా ఉందని చెప్తున్నాడు. దీనికంటే తిట్టడం కంటే ఇట్ట మీ కార్యకర్తలు తిట్టడం కంటే మా కుటుంబం మొత్తాన్ని చంపేయండి, కుటుంబం మొత్తాన్ని చంపేయండి అని ఎంత బాధతో అన్నాడో చూడండి. ఒక కుటుంబాన్ని చంపేయండి పవన్ కళ్యాణ్ గారు, మీరు వచ్చి మాకు ఎవరు అండలేరు, మాకు ఎవరో లేరు, మాకు మేమే ఉన్నాం, మీరు మీరు వచ్చి చంపేయండి ఈ ఈ కామెంట్స్ ఈ తిట్టడం కంటే అని అని అన్నారంటే ఎంత బాధపడి ఉంటాడో చూడండి. ఇది సంతోషమా జనసేన కార్యకర్తలకి?
పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇలాంటి అరాచకాలు ఆపాలి కదా! ఆపవై పాపై పైపెచ్చు రెచ్చగొట్టే విధంగా ఇలా మాట్లాడి పాపం మాకు ఒక కుటుంబాన్ని చంపేయండి అనే విధంగా వచ్చిందంటే ఎంత దారుణమో చూడండి. సరే, పద్మనాభం గారు అయిపోయారు. సరే, ఓకే. పాపం రేణుకా దేశాయ్. రేణుకా దేశాయ్ మీద కానీ అసలు ఎంతంటే ఎంత నీచంగా కామెంట్ పెడతారంటే, నువ్వు లక్కీ అని పెట్టడము, మీరు ఓపిక లేదు అని అంటాం. ఆమె మీద కొన్ని కొన్ని కామెంట్స్, ఆమె ఆమె వ్యక్తిగత జీవితం ఆమెది సపరేట్, ఆమెది అయిపోయింది, ఆమె జీవితం అయిపోయింది. ఆ ఆ మేడం గారి మీద కానీ కామెంట్ చేసి ఆమె మీద నిందలేయడం అనేది ఎంత దారుణమో చూడండి. జనసేన సైనికులు, కార్యకర్తలు ఒక ఆలోచించాల. ఆలోచించే తత్వం కానీ లేని వాళ్ళు ఎవరంటే జనసేన కార్యకర్తలని చెప్పుకోవచ్చు తప్ప మరొకటి లేదు. ఒక కుటుంబాన్ని బలి చేసుకుంటే మీకు ఏమొచ్చిద్ది? రాజకీయంగా అంటే వ్యక్తిగతంగా కాకుండా రాజకీయంగా మీరు విమర్శించండి, తప్పు లేదు. అంతేగాని వ్యక్తిగతంగా కుటుంబాన్ని దూషించడము, వాళ్ళు ఇది దూషించడం ఎంతవరకు కరెక్ట్? ఇది మార్చుకుంటే చాలా పద్ధతిగా ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం, సీఎం తర్వాత సీఎం, ఆయనకి చెడ్డ పేరు తీసే తీసుకొచ్చే విధంగా చేయకపోవడమే మంచిదని నా అభిప్రాయం.